ఏయ్, తొక్కొద్దు, ఆగు.
వద్దు. ఒరే, నేను చెప్పలా? వాళ్ళు గమ్ముగా ఉండరు, మనసులో పెట్టేది. చలో, చలో, చలో అంటూ ఉంటారు.
వాళ్ళందరినీ
ఏం చేస్తారు? ఆడ క్యూలో ఉన్నోడికే తొందర. క్యూలో కూర్చున్నాడు, పోదాం అనుకుంటాడు.
నిదానంగా పోదాంలే అనుకుంటాం కామిరెడ్డి. ఆడున్నారు పాపం. టికెట్లు తీసుకునే వాళ్ళకి ఇంకా తొందర.
వాళ్ళు 17వ నెంబర్ అంట, వాళ్ళు 17వ నెంబర్ వచ్చేదాకా వాళ్ళు ఆగొద్దు.
పంపి, ఇప్పుడు ఎంతసేపు అయింది అంటారు వాళ్ళు.
యశికో,
ఆహా.
తొక్కుతుండా?
ఏబిసిడీలు అంటే చెప్పు.
ఇద్దో యశికో.
ఏబిసిడీలు అంటే చెప్పు.
యశికో, ఇటు చూడు. యశికో. రేయ్.
చూడు, డాడా సాయి.
వాడి మీద పోయిరా, నీళ్ళు.
రే, ఇద్దో.
అయ్యో, నీళ్ళు అయ్యో.
హాయ్ చెప్పు తల్లి.
ఓ, వాడు చూడరా ఇద్దరా?
ఎవరక్క, వాళ్ళిద్దరికి అసలు భయం లేదు. ఏయ్!
వాడంటే సరే.